హాయ్ అండి, welcome back to our channel Mister and Missus Andhra Tamil vlogs. ఈరోజు అయితే ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చానండి. నేనైతే మా పిల్లలకి పిట్ అయితే చేశాను. పిట్ అంటే నార్మల్ పిట్టు కదండి, మల్టీగ్రెయిన్స్ పిండితోటి పిట్ అయితే ప్రిపేర్ చేశాను. అది కూడా ఆ పిండి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నానండి. అందులోకి ఉపయోగించినటువంటి పప్పులన్నీ కూడా హెల్త్కి చాలా అంటే చాలా మంచిదండి. ఇంకా ఆ పిండితోటి నేనైతే పిట్ అయితే ప్రిపేర్ చేశానండి. మీరు కూడా మీ పిల్లలకి ఎప్పుడన్నా ఇలా చేసి పెట్టండి. అట్లీస్ట్ వారానికి ఒకసారి లేదంటే పదిహేను రోజులకు ఒక్కసారి అయినా, పిల్లలకనే కాదండి ఇంట్లో పెద్దవాళ్ళకైనా ఎవరికైనా కూడా ఇలా ఇలా కనుక చేసి పెట్టారంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. మోకాళ్ళ నొప్పులు, నడుముల నొప్పులు ఉన్న వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుందండి ఈ ప్రాసెస్ అనేది. ఇంకా ఈ పిట్టు ప్రాసెస్ మొత్తం కూడా నేను పాతకాల పద్ధతిలో అయితే చేశానంటే మన అమ్మలు అమ్మమ్మలు చేసేవాళ్ళు కదా, వాళ్ళ పద్ధతిలో అయితే చేశాను. ఫస్ట్ అయితే పిండిని బాగా జల్లించుకున్నానండి. తర్వాత అందులోకి two or three tablespoons upma రవ్వ లేదంటే ఇడ్లీ రవ్వ వేసుకోవాలండి. ఎందుకంటే అది పిండి కదా, చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా రవ్వ వేసుకోవడం వల్ల పిట్టు ఉడికాక లాస్ట్లో బాగా పొడి పొడిలాడుతూ వస్తుందండి. తర్వాత ఇందులోకైతే నేను త్రీ త్రీ టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరి పొడి అయితే వేసుకున్నాను. మీరు పచ్చి కొబ్బరి పొడి అయినా వేసుకోవచ్చు. అలా కొబ్బరి వేసుకోవటం ఇష్టం లేదన్న వాళ్ళు దాన్ని స్కిప్ చేయొచ్చు, కానీ కొబ్బరి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా టేస్ట్ కోసం లైట్గా చిటికెడు అంటే చిటికెడు ఉప్పు అయితే వేసుకోవాలండి. తర్వాత బాగా అంతా కలుపుకొని వాటర్ చల్లుకుంటూ తడి పొడిగా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఇలా గనక కలుపుకున్నామంటే పిట్టు బాగా వస్తుందండి. మొత్తం ఒకేసారి నీళ్లు పోసేయకూడదు, ఇలా నీళ్లు అంటి అంటున్నట్టుగా ఉండాలి. ఎందుకంటే పిట్టు ఆవిరి మీద ఉడకాలి కాబట్టి అందుకోసం లైట్గా అయితే వాటర్ చల్లుకుంటూ నేను వీడియోలో చూపించిన విధంగా అయితే కలుపుకోవాలి. మీలో ఎంతమందికి పిట్టు అంటే ఇష్టమో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా ఇక్కడ నేను పాతకాలం పద్ధతిలో చేస్తున్నానని చెప్పాను కదా, అందుకోసం ఒక ఇడ్లీ పాత్ర అయితే తీసుకుని దాని అడుగున ఒక గ్లాసు గ్లాసున్నర మందం వాటర్ అయితే పోసుకున్నాను. దాని తర్వాత పైన ఒక ఇడ్లీ ప్లేట్ అయితే పెట్టాను. ఎందుకంటే ఇంతకుముందు మన అమ్మమ్మలు అమ్మలు పాత్రలో నీళ్లు పోసి పైన ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా ఒక క్లాత్ అయితే వేసి దానికి చుట్టూ దారంతో కట్టి ఇలా పిట్టునైతే ఉడికించేవాళ్ళు. కానీ ఇప్పుడు నేను తీసుకున్న ఈ పాత్రకి అలా చేయడం కుదరదు కాబట్టి ఇడ్లీ ప్లేట్ అయితే పెట్టానండి. తర్వాత మంచి ఉతికిన శుభ్రంగా ఉన్నటువంటి ఒక cotton cloth, white colour cloth అయితే వేసుకోవాలి. వేసుకున్నాక అందులో ఈ పిట్టు మిశ్రమాన్ని అంతా కూడా వేసుకొని ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేసి మూత పెట్టి ఒక పది పదహైదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. అంతేను, చాలా ఈజీ అండి. అంతేకాకుండా మనము ఒక ఆరోగ్యవంతమైన food ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టామనే హ్యాపీనెస్ కూడా మనకి అనిపిస్తుంది. అంతేకాకుండా సాటిస్ఫాక్షన్గా ఉంటుందండి. ఎందుకంటే అంటారు కదా ఓల్డ్ is gold అని. పాతకాల పద్ధతులు ఏవైనా కూడా చాలా బాగుంటాయండి. నాకైతే చాలా ఇష్టము. నాలాగే మీలో ఎంతమందికి పాతకాల పద్ధతులు అంటే ఇష్టమో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇప్పుడున్న ఈ ఈ టెక్నాలజీకి పిట్టుకి సంబంధించి చాలా అయితే వచ్చాయండి పాత్రలు, డైరెక్ట్గా అందులో వేసేస్తే ఈజీగా చేసుకోవచ్చని. కానీ నాకు వాటన్నిటికంటే కూడా ఇలా చేసుకోవాలంటేనే చాలా ఇష్టం అండి. ఇంకా నా మా ఇంట్లో మా పిల్లలకి కానీ, మా ఇంట్లో వాళ్ళకి కానీ, మా హస్బెండ్కి కానీ ఇలా హెల్తీగా చేసి పెట్టాలంటే నాకు చాలా ఇష్టం అండి. అఫ్కోర్స్ నాకంటే నాకనే కాదు, చాలామంది ఆడవాళ్ళకి అదే ఇష్టం కదా, అందుకని అలాంటి వాళ్ళకి యూస్ అవుతుందని ఈ వీడియో అయితే చూపిస్తున్నాను. ఇంకా ఇక్కడ పిట్టులోకి సరిపడా బెల్లం అయితే దంచి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత యాలకులను కూడా దంచి పక్కనైతే పెట్టేసుకున్నానండి. వీడియోలో చూస్తున్నారు కదా, పిట్టు అయితే చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఇలా ఉడికిన దాన్ని బెల్లం దంచి పెట్టుకున్న పాత్రలో అయితే వేసుకొని అందులోకి మనము ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి అయినా కానీ, లేదంటే షాప్లో కొని తెచ్చుకున్న నెయ్యి అయినా కానీ వేసుకొని తిన్నామంటే కలుపుకొని టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇందులోకి మెయిన్ నెయ్యేనండి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు నెయ్యి లేకుండా కూడా తినచ్చు. కానీ నెయ్యి వేసుకొని కనుక తిన్నారంటే, ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ కావాలని అదే అడిగి చేయించుకుంటారండి. అంత బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం అండి. నేనైతే ఫస్ట్ ఏది చేసినా కూడా నేను టేస్ట్ చేశాక మా పిల్లలకైతే పెడతాను. ఇక్కడైతే ఫస్ట్ వేడి మీద ఉంది కదా అని చెప్పి స్పూన్తో అయితే మిక్స్ చేశాను. తర్వాత చేతితో అయితే కలిపానండి. ఎందుకంటే మధ్య మధ్యలో చిన్న చిన్న బెల్లము గడ్డలుగా ఉంటే అది నలిపేస్తే కరిగిపోతుంది కాబట్టి చేతితో అయితే కలిపానండి. లాస్ట్లో నెయ్యి అయితే వేసి మిక్స్ చేసి మా పిల్లలిద్దరికైతే వేసిచ్చాను. మా వారికి కూడా ఇచ్చానండి. చాలా అంటే చాలా బాగుందన్నారు. ఇది సాయంత్రం పూట స్నాక్స్ ఐటమ్గా కానీ, లేదంటే వీక్లీ వన్స్ అయినా కానీ చేసి పెట్టారంటే పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. అంతేకాకుండా ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. నడుముల నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా యూస్ అవుతుంది. ఇందులో వాడిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా మంచివండి ఆరోగ్యానికి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీరే చెప్తారు చాలా బాగుందని. అంత బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.